డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో తాలూకా శెట్టిబలిజ సంఘం సర్వసభ్య సమావేశం పార్టీలకు అతీతంగా ఏకగ్రీవంగా నూతన తాలూకా శెట్టిబలిజ సంఘం కార్యవర్గ ఎన్నిక జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో తాలూకా శెట్టిబలిజ సంఘం సర్వసభ్య సమావేశం పార్టీలకు అతీతంగా ఏకగ్రీవంగా నూతన తాలూకా శెట్టిబలిజ సంఘం కార్యవర్గ ఎన్నిక జరిగింది. రామచంద్రపురం తాలూకా శెట్టిబలిజ సంఘం నూతన అధ్యక్షుడిగా దొంగల శ్రీధర్, కె గంగవరం మండలం ఉపాధ్యక్షులుగా పంపన శ్రీనివాసరావు, కాజులూరు మండల ఉపాధ్యక్షులుగా పెంకే విశ్వేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా కోట శ్రీనివాసరావులను శెట్టిబలిజ సంఘం సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
చెప్పేటప్పటికి మన మాజీ అధ్యక్షులైనటువంటి నరాల ఏడుకొండల గారు తిరుపతి వెళ్తున్నాం మేము, ఆరునే ఒకవేళ నేను వచ్చినా రాకపోయినా మీరు రన్ చేసేసుకోండి అంటే లేదు సార్, పదిది మళ్ళీ తొమ్మిదికి వెళ్ళింది వివిధ కారణాల కారణం ఈ రోజు ఇదండి. ఆ రోజు మాత్రం ఈ నాలుగు బాడీలు కలిపి మన దొంగల శ్రీధర్ గారిని తాలూకా సంఘం అధ్యక్షుడిగా, పెంకే విశ్వేశ్వరరావు గారిని మరో ఉపాధ్యక్షులుగా పంపన శ్రీనివాస్ గారిని సెక్రటరీగా, సార్ మా టౌన్ కమిటీ మెంబర్లు అయితే ఆరుగురులో పంపన శ్రీని గారు ఒకసారి లేవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సేలమారి సాగరం, మన జుత్తుగా భాష శాంతినగరం సత్యనారాయణ గారు ఒకటి, ఈ నాలుగు ప్లస్ ఇంకోటి వాసుదేవ బాల ఒకసారి ఇంకొకటి మొత్తం ఆరు కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ అందరి సభ్యులతో సంఘ కొత్త అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంగల శ్రీధర్, నాది వేగాంపేట గ్రామం, రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గం తాలూకా శెట్టిబలిజ సంఘం యొక్క టోటల్ నెంబర్లు అందరూ కలిపి నన్ను పెద్దగా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి తాలూకా శెట్టిబలిజ సంఘానికి. అయితే ఈ ఈ సంఘం పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి కూడా మరి ఎంతోమంది పెద్దలు సేవ చేసుకుంటూ మా పూర్వీకులంతా కూడా ఈ సంఘాన్ని నాటకాలు వేసుకుంటూ అర్ధ రూపాయి అర్ధ రూపాయి పోగేసి ఈరోజు ఈ బిల్డింగ్ని మాకు ఇక్కడ ఉండడానికి నివాసంగా, కళ్యాణ మండపానికి, ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడానికి ఆవాసయోగ్యంగా మాకు గతంలో నలభై నాలుగు నుంచో నలభై నుంచో కానీ పెద్దలందరూ కూడా ఇవ్వడం జరిగిందటండి. అలాంటి పెద్దలందరికీ కూడా ముందుగా మేము ఘనమైన జోహార్లు అర్పిస్తూ, ముఖ్య ముఖ్యంగా తాలూకా శెట్టిబలిజ సంఘం అంటే పూర్వకాలం పెద్దలందరూ కూడా ఒక భవనమే కాదు, అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్క సంఘీయుడికి కూడా సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు కృతనిశ్చయంతో మేమందరూ పెద్దల సహకారంతో ముందుకు రావడం జరిగిందండి. అయితే గ్రామీణ వాతావరణంలో శెట్టిబలిజలు అంతా కూడా రాజకీయంగా మేమంతా కూడా ఎంతో ముందుకెళ్తున్నారు. మంత్రులు ఉన్నాం, అలాగే ఉప ముఖ్యమంత్రిగా చేశారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఇంకా ఎంతోమంది అటువంటి నాయకులు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇంకా మా కులం వెనకబడే ఉంది అని మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే కనీసం గ్రామ స్థాయిలో చాలామందికి అవగాహన లేకపోవడం వలన ఓట్లేసి ఆ తర్వాత రకరకాల ఏ ఇబ్బందులు వచ్చినా కానీ విద్యలో కానివ్వండి, అలాగే ఆరోగ్యపరమైన కానివ్వండి, అలాగే ఉద్యోగాల్లో కానివ్వండి, చాలా వెనకబడిన వాతావరణంలో ఉన్నాం. ముఖ్యంగా మేమంతా కూడా ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళని గుర్తించి మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు అయినటువంటి సుభాష్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మన గౌరవనీయులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి రాజ్యసభ సభ్యుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సంఘాన్ని ఎలా డెవలప్ చేయాలి, ముఖ్యంగా నిరుద్యోగ యువతని మేము ఏ రకంగా ఈరోజు దాదాపు మా కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి చేతిలో ఐదు వందల పైచిలుకు ఫ్యాక్టరీలు ఉన్నాయి. అందులో మా యువతనంతటినీ కూడా మేము గుర్తించి ముఖ్యంగా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఉద్యోగ అవకాశాలు ఇప్పించడానికి ముందుగా మేము పోరాటం చేసే చేయాలనుకుంటున్నామండి. అలాగే కళ్యాణ మండపం కూడా ఇది చాలా విధమైనటువంటి ఇబ్బందులకర వాతావరణంలో ఇక్కడ కొంచెం అసౌకర్యంగా ఉన్నది. ఈ అసౌకర్యంగా ఉన్నటువంటి వాతావరణం నుంచి దీన్ని నిధులు తీసుకుని పెద్దల సహకారంతో ఇంకా చాలా డెవలప్ చేసి ఈ పెద్దలందరి చేతిలో పెట్టి వాళ్ళ ద్వారానే ఈ కార్యక్రమాలను కూడా చేయాలనుకున్నామండి. అలాగే దీంట్లో చాలామంది మా కులానికి సంబంధించినటువంటి పెద్దలు ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు. అలాగే గౌరవనీయులైనటువంటి ఉత్సా ఇది ఉన్నత చదువు చదువుకున్నటువంటి పెద్దవారు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము ఈ సంఘ కార్యక్రమాల్లోని పాలు పంచుకునేలా చేసి ఎంతోమందిని మరి ఈ కార్యక్రమంలో అలాగే విద్యా పరంగా కానివ్వండి, న్యాయపరంగా కానివ్వండి, న్యాయపరంగా కొంతమందిని లాయర్లు కూడా మేము ఇందులో సంఘీయులుగా చేర్చుకుని ఎన్నో రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నామండి. రాజకీయంగా ముఖ్యంగా ఏంటంటే అండి, పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ ఎలక్షన్ అంటే ఎలక్షన్ల ముందు వరకునే మా కుల మీటింగ్లు అనేవి పెట్టేవారు పెద్దలు. కానీ ఈ రోజు మేమంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీటింగ్ ఎందుకు పెట్టుకున్నామంటే ఇక్కడ మాకు రాజ్యసభ సభ్యులుగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు, మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరినీ కూడా ఖచ్చితంగా దీనికి ఉపయోగించుంటూ ఏ పార్టీ వాళ్ళైతే ఆ పార్టీ కులంలో ఉంటూ మనకి ఆ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి దెబ్బలాడి మనకు సామాన్య మనకి మనకు తగ్గటువంటి నిధులు తెచ్చుకుని ఈ సంఘ డెవలప్మెంట్కి తోడ్పడవలసిందిగా రాజకీయ నాయకులు కూడా కోరుకోవడం జరుగుతుందండి. అలాగే మరి ముఖ్యంగా మహిళల పట్ల మేము ఒక వింగ్ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా ప్రతి గ్రామం గ్రామం తిరిగి ఒక ఇరవై నుంచి ముప్పై మంది ఉత్సాహమైనటువంటి మహిళా మహిళలందరినీ కూడా ఈ సంఘ కార్యక్రమంలో ఉపయోగించుకుని ఖచ్చితంగా వాళ్ళ ద్వారా కూడా ఈ సంఘాలను అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకున్నామండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే రాజకీయంగా ఇక్కడ ఇక్కడ నగ్గినటువంటి ఎవరైనా సరే మంత్రిగానో లేకపోతే ఇంకా పెద్ద పెద్ద స్థానంలోనో కోరుకు సెటిల్ అవుతున్నటువంటి రాజకీయ నాయకులు కూడా మేము కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా మా సంఘం వాళ్ళని గుర్తించండి. శెట్టిబలిజ జాతీయులంతా కూడా చాలా వెనకబడిపోయి ఉన్నారు, వీళ్ళందరినీ గుర్తించండి, ఉపయోగించుకోండి. అలాగే రాజకీయంగా ఓటు హక్కుకి ఉపయోగిస్తున్నారు తప్పించి మిగతా కార్యక్రమాల్లో దేంట్లోని కూడా ముందుకు రావడానికి చాలా ఇదిగా ఉంటున్నాం. కాబట్టి అలాంటి వాతావరణం నుంచి పేటల్లోంచి కూడా వీళ్ళందరినీ కూడా గుర్తించి ముందుకు తీసుకెళ్ళి నిరుద్యోగ యువతని ముఖ్యంగా గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించమని కోరుతున్నామండి. అంతేకాకుండా ఈ సంఘ కార్యక్రమాలన్నీ కూడా పెద్దలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శెట్టిబలిజ సంఘ భవనంలో ఈ యొక్క తాలూకా శెట్టిబలిజ సంఘీయులు అందరూ కలిసి నియోజకవర్గ స్థాయిలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ఎప్పటి నుంచో ఆగి ఉన్నటువంటి ఈ యొక్క సంఘ పునర్నిర్మాణం అధ్యక్ష ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. అందరం కూడా ఏక అందరం కూడా ఏకపక్షంగా మరి యొక్క సంఘ అధ్యక్షుల్ని, సెక్రటరీని, వైస్ ప్రెసిడెంట్లని అందరినీ కూడా సభ్యులందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. మనం ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ యొక్క శెట్టిబలిజీల సంఘాన్ని చూసి, ఈ యొక్క శెట్టిబలిజీల సంఖ్యను చూసి ఈ యొక్క రాష్ట్రంలోనే ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గం నుంచి శెట్టిబలిజీలకి ఎమ్మెల్యేలు గాను మినిస్టర్లు గాను కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఈ నాయకులు ఎప్పుడూ కూడా ఈ యొక్క సంఘాన్ని పటిష్టపరచడానికి సహకరించడం లేదు. దానికి ఉదాహరణ ఈ సంఘ భవనమే మనకి కారణం. ఈ యొక్క సంఘ భవనాన్ని అభివృద్ధి పరచుకోవడానికి మనం శ్రీధర్ గారు చెప్పినట్టుగా విశేషమైన కృషి చేయాలి. మనం అందరం కూడా ఈ యొక్క రాజకీయ నాయకుల యొక్క నిధుల నుంచి మనం తెప్పించుకుని ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గాన్ని గతంలో Kakinada లో శెట్టిబలిజ సంఘ భవనం ఉంది, అదేవిధంగా కొత్తపేటలో శెట్టిబలిజ సంఘ భవనం ఉంది. అక్కడికంటే ఉత్సాహమైనటువంటి ఈ యొక్క ఇక్కడ శెట్టిబలిజ సంఘం ఉన్నప్పుడు కూడా అభివృద్ధి పదంలో మాత్రం నోచుకోవడం లేదు. కాబట్టి సోదరులరా, మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా సంఘాన్ని పూర్వవైభవం తెప్పించుకోవడానికి సంఘం యొక్క పూర్వ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, మరి గతంలో పాలకి వీర్రాజు గారు, రాయుడు మహాలక్ష్మి గారు, గుత్తులు ముసలయ్య గారు, ఇలాంటి పెద్ద పెద్ద మహా నాయకులు ఉద్దండలు పనిచేయడం జరిగింది. కానీ తర్వాత రోజుల్లో ఈ యొక్క భవనాన్ని ఉపయోగించుకుని ఈ భవనం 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 అంటమే తప్ప వేరే కారణాలు ఏమీ లేకుండా చేయడం జరుగుతుంది. ఈవేళ ఎన్నో కమిటీలు వేసుకోవచ్చు, న్యాయపరమైన కమిటీ, విద్యాపరమైన కమిటీ, యూత్ కమిటీ, మహిళా కమిటీ, ఇలా ఎన్నో కమిటీలు వేసుకుని మన యొక్క సంఘంలో ఉన్నటువంటి సంఘీయులందరినీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా అందరితో పాటు సమానంగా మనల్ని ఎదుగుదల చేయడానికి ఉపయోగపడే విధంగా మరి వాళ్ళని అవేర్నెస్ తేయడానికి ఈ సంఘాలను ఉపయోగించేలాగా, రక్తం కావాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఒక బాగా పాప చదువుకుందంటే ఏ స్కూల్లో జాయిన్ చేయాలో తెలీదు, ఎవరికైనా కేసు వస్తే ఆ కేసు ఎక్కడికి వెళ్ళి పరిష్కరించుకోవాలో తెలీదు. ఇలాంటివన్నీ ఇబ్బందులు లేకుండా ఇక మీదట సంఘం ఈ సభ్యులందరి ద్వారా మంచి మంచి కమిటీలు వేసి ఖచ్చితంగా మంచి అవేర్నెస్ తేయడానికి మిగతా కులాల మాదిరిగానే మనం కూడా మంచి స్థాయికి ఎదగడానికి ఉపయోగపడాలని, అలా ఉపయోగపడే దాంట్లో మా యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తామని కమిటీ సభ్యులకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శెట్టిబలిజ.